నమస్కారం అండి. నానండి ఏరైనే ఏటి లేదండి, రాజ్యాంగం ముసుగులోట కొందరు కుహానా మేధావులు పవన్ కళ్యాణ్ గారి మాటల్ని అప్పుడే వక్రీకరించడం మొదలెట్టినారు. sudo secular వాదులు శానల్లో సనాతన ధర్మానికి విరుద్ధంగా ప్రకృతి కూడా ఉండదని తెలియని మూర్ఖులు కొందరు పవన్ కళ్యాణ్ మీద ఇష్టారీతిని మాట్లాడుతున్నారు. ఏటనుకోవాలి వాళ్ళనే? వాళ్ళు పవన్ కళ్యాణ్ని విమర్శిస్తా సెక్యులరిజం కేవలం బౌద్ధం తప్ప మరొక మతంలో లేదని ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధాన్ని స్వీకరించినారని ఉదాహరించినారు. సరే, దాన్ని ఒప్పుకుందుమా? బౌద్ధ మతం హింసని ప్రేరేపించదు అనే అనుకుందుమా? బౌద్ధం ప్రధాన మతంగా ఉన్న చైనా చర్చిల మీద ఉక్కుపాదం మోపుతుందని సాక్షాత్తు BBC న్యూస్లో వచ్చింది. మరి ఎందుకు చైనా ఇతర మతాలను అడ్డుకుంటుంది? ఆ మేధావులకే తెలియాల. అది పక్కనెడితే భారతదేశం హిందూ ధర్మం పునాదిగా అనాదిగా ఉన్నది. అదే హిందూ దేశంగా విభజించబడింది కూడానా. అలాంటి హిందూ దేశంలోన వేరొక మతమోడు వచ్చి స్వేచ్ఛగా మీరు నమ్మేది దేవుడు కాదు దెయ్యమంతే అధిక జనాభా కలిగిన హిందువులు నోరు మూసుకొని కూకోవాలా. అలా కూకుంటే అది లౌకికవాదం అవుతుంది. నాకు ఒక గంట సమయం ఇస్తే ఈ దేశాన్ని ఇస్లాం దేశం కింద మార్చేస్తాను అన్నప్పుడు కూడా ఏ హిందువు నోరు విప్పి మాట్లాడకూడదు. సెక్యులరిజం దెబ్బతింటది.
ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందని తెప్పిట్లు పెడతావా? నీకేం పిచ్చి పట్టిందా? నా కొడుకు కానీ కూతురు కానీ చిన్నప్పుడు చదువుకుంటే, డాడీ ఈవేళ రమ్మన్నారు జెండా పండగ, జెండా పండగ. రే ఒక చాక్లెట్ని నోట్లో పెట్టి పంపుతారా? ఎందుకురా పిచ్చోళ్ళ కేకలేయడానికి అక్కడికి వెళ్తారు? పోకండి. రెహమాన్ గారు జాతీయ పాట పెట్టావా? పిచ్చి పిచ్చి కేకలేస్తున్నాడు, అదే మెచ్చుకున్నారు అందరూ. ఆడికి పిచ్చి పెట్టాడు, జాతీయ గీతం పాడుతున్నాడు. ఒక్క మాట అర్థం లేదండి అందులో నాకు. అపరగార్ధవ స్వరం వాడిది. ఆడిది వినండి మీరు, అస్సలు ఒక మాట అర్థం అవుదండి. ఈ సీడీ వెళ్ళాలి, మొత్తం భారతీయులందరికీ వెళ్ళాలి. ఈ సీడీ జాగ్రత్త రికార్డ్ చేయండి.
ఈ దేశపు జెండా గుడ్డ పీలికతోటి సమానం రాని ఒక మత గురువు అన్నప్పుడు అతనికి విపరీతమైన వాక్స్వేచ్ఛ ఉన్నది అని అన్నీ మూసుకొని వినాలి తప్ప పన్నెత్తి మాట అనకూడదు. ఏమయ్యా, ప్రతి మతము ఇతర మతాన్ని గౌరవించాలని రాసి ఉంది కదా, ఎందుకు హిందూ దేవుళ్ళని దోషం చేస్తాన్రో, ఇది రాజ్యాంగ విరుద్ధమని ఒక్క సెక్యులర్ చెప్పడం అదేంటి మరి? కనీసం రిజర్వేషన్ పొందిన కుటుంబము ఆర్థికంగా సామాజికంగా పరిపుష్టమైపోయిన తర్వాత కూడా ఆ రిజర్వేషన్ వదులుకో అని ఒక చట్టం తీసుకురారు. కానీ ఎన్నో తరాలుగా అహింస పరమధర్మ అని జ్ఞానంతో సకల ప్రకృతిని పూజించి హిందువుల నమ్మకము, హిందువుల పండగల విషయంలో మాత్రము వీళ్ళకి ప్రపంచంలోని ఎక్కడ లేని వృధా కనిపించేస్తుంటుంది. అందరికీ దేవుడు అల్లా మాత్రమే అంటాడు ముస్లిము, యేసు మాత్రమే అంటాడు క్రిస్టియను. వాళ్ళు మతోన్మాదాలు కాదు ఈ శుద్ధులు చెప్పి లౌకికవాదులకి. కానీ దేవుడు అందరిలోనూ ఉన్నాడు, అన్నింట్లోనూ ఉన్నాడు అని హిందువుల్లో మాత్రము మతోన్మాది కొట్టుకొచ్చినట్టు కనబడతాడు. ఏమయ్యా, హిందూ మనిషి కాదా?
ఏమి ముస్లిం నాయకుడు ఎమ్మెల్యే అయితే ముస్లింల కోసం మాట్లాడతాడే, క్రైస్తవ నాయకుడు ఎమ్మెల్యే అయితే క్రైస్తవుల కోసం మాట్లాడతాడే, హిందువుల కోసం ఒక నాయకుడు గొంతెత్తితే మీకు రాజ్యాంగం గుర్తుకొచ్చేస్తుందా? పవన్ కళ్యాణ్ ఇతర మతాలను విమర్శించినాడా? ఇతర దేవుళ్ళని ఏమైనా తిట్టినాడా? తాను నమ్మిన దేవుడికి అన్యాయం జరుగుతుంటే అడిగినాడు, తాను నమ్మిన ధర్మానికి గ్లాని కలుగుతుంటే నిలబడినాడు. ఇతర మతాలలో నీ దేవుడు రాయి రప్ప అంటే మేము మూసుకొని కూకున్నాము. మా దేవుడి జోలికి వచ్చి మా మనోభావాలు దెబ్బతీస్తుంటే కూడా మీ కూర్చోవాలా? ఎవలై మీరు అందరూ? తిన్నింటి వాసాలు లెక్కపెట్టి బ్యాచ్ కాదా? ఎన్నాళ్ళ నుంచి రాముడు తల తెగిపడితే అడగని మీకు, రథం తగలబడితే అడగని మీకు, హిందూ దేవుళ్ళు పూజా విగ్రహాలు కాళ్ళు కీళ్ళు ఇరుగుతుంటే అడగని మీకు, భారతమాతకి ఎంతమంది మొగుళ్ళు అని ఏలాకాలం చేస్తే అడగని మీకు, హిందువుల ఆడపిల్లల్ని జహాదీలు తీసుకెళ్లి ఫ్రిడ్జ్ల్లో నెడుతుంటే అడగని మీకు, హిందూ మహిళల్ని మాయమాటలు చెప్పి బలవంతంగా మతం మారుస్తుంటే అడగని మీకు, అన్ని మతాలని గౌరవిస్తూ తన మతాన్ని ప్రేమించి పవన్ కళ్యాణ్ అడిగే హక్కు ఎవడిచ్చినాడండి? ఇతర దేవుళ్ళకి విరుద్ధంగా పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినాడు? అంబేద్కర్ గారిని ఎవరు అవమానించినారు? అన్ని మతాలన్నీ అన్ని ధర్మాలని సమానంగా చూడమన్న అంబేద్కర్ రాతల్ని శాతల్ని పక్కన పెట్టి కేవలం హిందువుల్ని విమర్శించి మీరు కాదా, మీ వంటి కుహాన మేధావులు కాదా అని నన్ను అడుగుతాను. అంబేద్కర్ గారు మా రాజ్యాంగ సృష్టికర్త. ఆయన సూచనలు పక్కన పెట్టి కేవలం హిందువుల్ని టార్గెట్ చేసుకొని దేశాన్ని, దేశ ప్రజల మనోభావాల్ని ఇచ్ఛిన్నం చెయ్యొద్దు. మీరు కుహానా లౌకికవాదుల కింద మిగిలిపోవద్దు. అన్ని మతాలని గౌరవించి అందరి దేశంగా గుర్తించి మంచి దారిలోట సర్వే జన సుఖినోభవంతని దారిలోట ఉండాలని నేను కోరుకుంటాను. ఉంటాను.